నమస్కారం, SVN news channel కి స్వాగతం. నా పేరు శిరీష. జగదాంబ వద్ద గల సిఐటియు జిల్లా కార్యాలయంలో విశాఖ జిల్లా కార్మిక ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్.
సిఎఫ్టిఐ జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా వెంకటేశ్వర్లు గారు ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు, దొమ్మేటి అప్పారావు గారు హెచ్ఎంఎస్ జిల్లా సీనియర్ నాయకులు, అఖిలేష్ కుమార్ గారు సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి, ఎం జగ్గునాయుడు విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాలు ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్. మీడియా మిత్రులందరికీ నమస్కారం. రెండు అంశాలు ఈరోజు ఉన్నాయి. ఒకటి పోలిశెట్టి వ్యాఖ్యలు, రెండు చంద్రబాబు గారి ప్రకటన సంబంధించి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న విజయవాడలో ప్రకటన చేశారు. స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ జరగనివ్వం, ఇది రాష్ట్ర ప్రజల సెంటిమెంటు, దీన్ని ప్రభుత్వ రంగంలో కాపాడుకుంటాం. అంతేకాదు, విశాఖపట్నం తెలుగుదేశం రాష్ట్రానికి, ఎన్డీఏకి కీలకమైనటువంటి ప్రాంతం కాబట్టి స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం మా బాధ్యత అని ముఖ్యమంత్రి ప్రకటించారు. ముఖ్యమంత్రి ప్రకటనని జేఏసీ స్వాగతిస్తున్నది. చంద్రబాబు నాయుడు గారికి అభినందన తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో ముఖ్యమంత్రి చేసిన ప్రకటనలో ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లు లాభాల బాటలో ఉన్నాయి, మంచిదైనటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎందుకని నష్టాల బాట పడుతుందో ఆలోచించాలని చెప్పని ఆయన మాట్లాడారు. వైజాగ్ స్టీల్ ప్లాంటు నష్టాల బాట పడడానికి ప్రధాన కారణం సొంత గనులు లేకపోవడం. దేశంలో అన్ని ప్రభుత్వ ప్రైవేట్ రంగ స్టీల్ ప్లాంట్లకి కేంద్రం సొంత గనులు కేటాయించింది. ఒక్క వైజాగ్ స్టీల్ ప్లాంట్ మాత్రమే సొంత గనులు కేటాయించలేదు. దీనివల్ల విశాఖ ఉక్కు ప్రతి టన్నుకి 4,000 రూపాయలు అదనంగా ఉత్పత్తి వ్యయం ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది నష్టాలకు ప్రధాన కారణం. రెండవది, స్టీల్ ప్లాంటు తన ఉత్పత్తి సామర్థ్యాన్ని 3.4 మిలియన్ టన్నుల నుండి 7.33 మిలియన్ టన్నులకి విస్తరించుకుంది. వాస్తవంగా దీనికి పెట్టాల్సిన పెట్టుబడి కేంద్రం పెట్టాలి, కానీ ఒక్క రూపాయి కూడా కేంద్రం పెట్టుబడి పెట్టలేదు. స్టీల్ ప్లాంటే తన వనరుల నుంచి, బ్యాంకుల నుంచి 20,000 కోట్ల రూపాయలు సేకరించుకొని విస్తరణ పూనుకుంది. ఇదో ప్రధాన కారణం. స్టీల్ ప్లాంటు అప్పుల్లో ఉండడానికి ఇదో ప్రధాన కారణం.
అలాగే స్టీల్ ప్లాంట్ తాలూకు ఉత్పత్తి సామర్థ్యం రోజుకి 21,000 టన్నులు, 3 బ్లాస్ట్ ఫర్నేస్ ఉన్నాయి. ఈ ముడి సరుకు సరఫరా చేయకుండా కేంద్రం అడ్డుకట్ట వేసి 2 బ్లాస్ట్ ఫర్నేస్లు మూసేశారు పూర్తిగా, ఒకటే నడుస్తుంది. 21,000 టన్నులు ఉత్పత్తి చేసిన స్టీల్ ప్లాంట్ ఈరోజు 5,000 టన్నులు మాత్రమే ఉత్పత్తి చేస్తూ ఉంది. కావాలని కేంద్రం ఉత్పత్తి స్థాయి పూర్తి స్థాయిలో దాటకుండా ఆటంకాలు సృష్టిస్తుంది. ఇదో ప్రధానమైన కారణం. అలాగే ప్లాంట్ వర్కింగ్ క్యాపిటల్ సంబంధించి మాకు 11,000 కోట్ల రూపాయలు ఇవ్వండి. మీరు గతంలో ప్లాంట్కు పెట్టుబడి 4,950 కోట్లు పెడితే ఇంతవరకు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మేము 54,000 కోట్ల రూపాయలు, 54,000 కోట్ల రూపాయలు మేము పన్నులు డివిడెండ్ రూపంలో చెల్లించాం. ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం కాబట్టి 11,000 కోట్ల రూపాయలు మాకు మీరు నిధులు ఇస్తే, సాయం చేస్తే ఖచ్చితంగా మళ్ళీ మీకు వేల కోట్ల రూపాయలు మీకు మళ్ళీ పన్నులు డివిడెండ్ కడతాం, ప్లాంట్ లాభాల బాటలు పట్టిస్తామని చెప్పని స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉద్యోగులు చెప్తున్నారు. కానీ వర్కింగ్ క్యాపిటల్ కేంద్రం ఇవ్వడం లేదు. కాబట్టి లాభాల బాట పట్టాలని చెప్పనంటే అందరూ ఆలోచించాలి, అందరూ కష్టపడాలని చెప్పని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. దీన్ని కూడా స్వాగతిస్తున్నాం మేము. అందరూ కష్టపడాలి. ఇప్పటికే పర్మనెంట్ ఎంప్లాయీస్, ఆఫీసర్లు, కాంట్రాక్ట్ కార్మికులు కష్టపడుతున్నారు. పూర్తి స్థాయి సామర్థ్యంతో ప్లాంట్ నడిపించే చర్యలు కేంద్రం పూనుకుంటే ఖచ్చితంగా లాభాల బాట పట్టించే దానికోసం ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారు. గతంలో లాభాల బాట పట్టించారు, ఇది కూడా మనకి గతంలో మనకు చరిత్ర దీనికి సంబంధించి. కాబట్టి లాభాల బాట పట్టకుండా ఆటంకం సృష్టిస్తుంది కేంద్రం. మీరు చూడండి, పర్మనెంట్ ఆఫీసర్లకి 30% జీతాలు కోత పెట్టారు. పర్మనెంట్ ఎంప్లాయీ సకాలంలో జీతాలు ఇవ్వడం లేదు, వాళ్ళ తాలూకా చిప్స్ సొసైటీ డబ్బులు కట్టడం లేదు, కాంట్రాక్ట్ కార్మికులకి నెల నుంచి 4 నెలలు జీతాలు ఇవ్వడం లేదు. అయినా సరే ఒక్కరోజు మాకు జీతాలు తగ్గించడానికి కానీ జీతాలు చెల్లించలేదని చెప్పారు. ఒక్కరోజు వాళ్ళు ఉత్పత్తి నిలిపేయలేదు, కంటిన్యూ చేయాలి, మా ప్లాంట్ కాపాడుకుందని చెప్పి ప్రొటెస్ట్తో ముందుకెళ్తున్నారు. ఇన్ని కష్టాలు పడిన ఆర్థిక ఇబ్బందులు పడినా సరే ఇన్ని రకాలుగా కేంద్రం నష్టాల పాలు చేస్తుంది కాబట్టి, నష్టాల కారణం ఇవి కాబట్టి ముఖ్యమంత్రి గారు తన ప్రకటనతో చిత్తశుద్ధితో వ్యవహరించి కేంద్రం ఒత్తిడి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించే దానికోసం పూనుకోవాలి, రాబట్టాలి. అలా కానీ చేయలేని పక్షంలో సెయిల్లో విలీనం చేయాలి. ప్లాంట్కి 11,000 కోట్ల రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలి. ప్లాంట్ పూర్తిస్థాయి సామర్థ్యం నడిపించే విధంగా అన్ని చర్యలు చేపట్టాలి. నిర్వాసితులు ఇంకా 8,500 మంది ఉన్నారు ఉద్యోగ అవకాశాల కోసం, ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి ఇప్పుడు ప్లాంట్లో, ఆ ఖాళీల్ని భర్తీ చేయాలి. ఉత్పత్తి చేస్తున్నటువంటి ఆఫీసర్లు, పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు సకాలంలో జీతాలను చెల్లించే చర్యలు చేపట్టాలి. ఈ ప్రధాన చర్యలు చేపట్టే దానికోసం కేంద్రంలో మోడీ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు డిమాండ్ చేస్తారు, లేకపోతే మీరు చర్చలు చేస్తారు.